ఓం శ్రీ సాయిరామ్. 1966 ఏప్రిల్ నెల సనాతన సారథిలో డిపి శుక్లా గారి అనుభవాలు మరింకోటిని తెలుసుకుందాం. సాయిరామ్. నా కూతురు పెళ్లి విషయమై కాన్పూర్ వెళ్ళి ఉంటిని. పెండ్లి కొడుకు తండ్రి సంబంధము అంగీకరించి వేసంగి నెలలో వివాహము చేయగోరగా నేను దాన్ని సమ్మతించి తిని. నేను పిల్లవాడిని చూసి ఉండకపోవటచే అతన్ని చూపుటకై తనతో రమ్మని ఆహ్వానించాను. కుర్రవాడు రాంచీ అందలి భారీ పారిశ్రామిక సంస్థలో ఉద్యోగం పొంది జంషెడ్పూర్ టాటా కంపెనీలో ఇంజనీరుగా తర్ఫీదవుతున్నాడు. జంషెడ్పూర్ వెళ్ళి పిల్లవాడిని చూడగా అతడును ఈ సంబంధముకు పోనెను. కానీ వేసవి సెలవులో సెలవు దొరుకుట కష్టమైనా శీతాకాలపు సెలవులో పెళ్లి జరుపుటకు అతడు కోరిండెను. తిరుగు ప్రయాణంలో వారణాసి యందు దిగి ఆ పిల్లవాని తండ్రితో ఏప్రిల్ మే నెలలో వివాహం జరుగునని నా గురువు నాతో చెప్పి ఉండెను. కాన ఏమైనా సరే తన కుమారునితో సంప్రదించి అప్పుడే పెళ్లి ముహూర్తం నిశ్చయిస్తే ఒక వారం రోజులు వ్యవధించినను నేను సిద్ధముగా ఉన్నానని పట్టుబట్టిదని. పిల్లవాడి తండ్రి మే 11వ తేదీన వివాహ ముహూర్తము నిశ్చయించుచే పెళ్లి ప్రయత్నం చేసుకునవలసిందిగా మే 1వ తేదీన నాకు జాబు రాసి ఉండెను. నేను సిద్ధముగా ఉండటచే వివాహము మే 11న యథావిధిగా జరిగిను. నేను ఇదివరకు చూసినటువంటి వాళ్ళందరిలోనూ ఇప్పుడు నిశ్చయమైన వరుడే ఉత్తముడు, బుద్ధిమంతుడు. శ్రీ బాబా అనుగ్రహము చేత ఈ శుభ పర్యవసానమునకు కారణములని వేరే చెప్పనవసరం లేదు. శ్రీ బాబా ఆశీర్వాద ఫలితముగా నేను పూర్ణ ఆరోగ్యమును పొంది తిని. నాకు కలిగిన ఒకే ఒక కుమారుడు డిగ్రీ పొందినందువలన ఒక చిన్న ఉద్యోగంలో ఉండేను. దీనికి తోడు కూతుళ్ళు కూడా ముగ్గురున్నప్పటికీ మగ సంతానం లేకపోవడచే అతను అతని భార్య కూడా చాలా దిగులు పడి ఉండేది. నేను వారిద్దరినీ పుట్టపర్తి వెళ్ళి శ్రీ భగవాను దర్శనం చేసుకునవలసిందని సలహా ఇచ్చి తిని. అందుచే వారు 1963 అక్టోబర్లో పుట్టపర్తి వెళ్ళి భగవాన్ దర్శనమును సంభాషణ భాగ్యమును కూడా పొందిరి. భగవానుడు నా కుమారునికి భోపాల్లో డిసెంబర్ నెలలో పెద్ద ఉద్యోగము లభించునని, నా కోడలు అచిరకాలములోనే మగ శిశువును కన్నని దీవించి పంపిరి. 1964 డిసెంబర్లో నా కుమారునికి శ్రీ బాబా చెప్పిన ప్రకారము భోపాల్లో అతని విద్యార్హత మించి మంచి ఉద్యోగం లభించుడేగాక వారిని దాని యందు ఖాయం కూడా చేసిరి. 1964 ఆగస్టు నెలలో నాకు మనుమడు కలిగెను. భగవాన్ వాక్కులు అమోఘము కదా. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.